ఏపీ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. టీడీపీ మళ్లీ బీజేపీకి, ఎన్డీఏకి దగ్గరవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏపీలో టీడీపీ జనసేన మధ్య పొత్తు ఉండగా ఈ కూటమితో బీజేపీకి కూడా చేయి కలిపే అవకాశం ఉంది. కొద్ది రోజుల కిందటే ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలిసిన టీడీపీ అధినేత chandrababu నేడు మరోసారి ఢిల్లీకి బయలుదేరి వెళ్లారు. జనసేనాని పవన్ కళ్యాణ్ నేడో రేపో ఢిల్లీకి వెళ్లనున్నారు. ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఢిల్లీలోనే ఉన్నారు. ఇక chandrababu పవన్ అమిత్ షాను కలవనున్నారు. ఈ భేటీ అనంతరం ఏపీలో పొత్తుపై స్పష్టత రానుంది. ఏపీలో ఉన్న నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో పొత్తులో భాగంగా టీడీపీ ఇప్పటికే తొంభై నాలుగు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించగా జనసేన ఐదుగురు అభ్యర్థులను ప్రకటించింది. పొత్తులో జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలతో పాటు మూడు ఎంపీ స్థానాలు కూడా కేటాయించారు. ఇంకా యాభై రెండు అసెంబ్లీ స్థానాలు, ఇరవై రెండు ఎంపీ స్థానాల సర్దుబాటుపై ప్రకటన చేయాల్సి ఉంది. బీజేపీతో పొత్తు కుదిరితే ఈ మిగిలిన స్థానాలతో రెండో జాబితా విడుదల చేయనున్నారు. ఈ నేపథ్యంలో chandrababu పవన్ల ఢిల్లీ పర్యటన అత్యంత ప్రాధాన్యత సంతరించుకుంది.